నాన్న లాలన తెలియదు, తాత పట్టించుకోలేదు. బాల్యమంతా భారంగానే సాగింది. అమ్మ ఒడిలో పెరిగి రాటుదేలిన ఆ రాఖీభాయ్ ఎవరు? ఆ కథ ఏంటో మీకు తెలుసా? 100 కోట్ల మంది భారత క్రికెట్ అభిమానులంతా ఓటమిని ఒప్పుకుంటున్న క్షణాల్లో బంతి అందుకొని మ్యాచ్ను మనవైపు తిప్పేశాడు. సూపర్ బౌలింగ్తో టీమిండియాను ఛాంపియన్గా నిలిపిన జస్ప్రీత్ బుమ్రాపై ప్రస్తుతం సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. యార్కర్ కింగ్ అంటూ ప్రశంసిస్తున్నారు. ఆహా బుమ్రా, ఓహో బుమ్రా అంటూ ఇప్పుడు అంతా పొగుడుతున్నారు. కానీ పసితనంలో అతను పడిన కష్టాలు చాలా మందికి తెలియదు. కన్నీళ్లు పెట్టించే బుమ్రా అన్టోల్డ్ లైఫ్ స్టోరీ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మధ్యతరగతి జీవితాల్లో చాలా కథలు కన్నీటితో మొదలై కన్నీటితో ఆగిపోతాయి. అక్కడ ఎలాంటి మిరాకిల్స్ ఉండవు. కానీ team India fast bowler Jaspirt Bumrah కథ కూడా కష్టాలతో మొదలైనా చివరకు లాజికల్ ఎండింగ్ దొరికింది. అతను ఇండియన్ సూపర్ క్రికెటర్గా ప్రపంచంలో మేటి బౌలర్లలో ఒకటిగా నిరూపించుకున్నాడు. ఇప్పుడున్న విలాసవంతమైన జీవితం, విమానాల్లో సాగిపోతున్న బుమ్రాకు ఈ స్టార్ ఇమేజ్ ఊరికే రాలేదు. ఎన్నో రాత్రులు ఆకలితో నిద్రించిన రోజులున్నాయి. పూట గడవని పరిస్థితులు అతన్ని కొలిమిలో పెట్టిన ఇనుములా మార్చాయి. ఈ క్రమంలో బుమ్రా తల్లి దల్జీత్ కౌర్ కూడా సమాజానికి ఎదురు నిలబడి బిడ్డ ఆశయాన్ని గౌరవించింది. వేలు పట్టుకుని నడిపించింది. దల్జీత్ కౌర్ ఎన్నో అవమానాలను దిగమింగి పరిస్థితులను ఎదిరించి నిలబడింది. ఆ బిడ్డలో తన భవిష్యత్ చూసుకుంది. అతన్ని ఓ యోధుడిగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుంది. ఆ మాతృమూర్తి తీసుకున్న గొప్ప నిర్ణయానికి ఇద్దరి జీవితాలు నిలబడ్డాయి. దాంతోపాటు క్రికెట్ ప్రపంచంలో మన దేశం పరువు నిలబడింది. బుమ్రాది పంజాబీ కుటుంబం. తండ్రి జస్వీర్ సింగ్, తల్లి దల్జీత్ కౌర్ బుమ్రా. బుమ్రాకు 6 ఏళ్ల వయసున్నప్పుడు తండ్రి జస్వీర్ సింగ్ మరణించాడు. తండ్రి లేని బిడ్డ అయిన మనవణ్ణి, భర్తను కోల్పోయి బాధలో ఉన్న కోడలిని చేరదీయాల్సిన బుమ్రా తాత సంతోఖ్ సింగ్ బుమ్రా వాళ్లను వదిలేసి వేరే ఊరికి వెళ్లిపోయాడు. భర్త మరణం, మామగారు పట్టించుకోకపోవడంతో బుమ్రా తల్లి ఒంటరిదైపోయింది. అది ఆమెలో పట్టుదలను పెంచింది. ఎలాగైనా తన కొడుకును గొప్పవాణ్ణి చేయడానికి కంకణం కట్టుకుంది. అప్పటికే వస్త్రాపూర్లోని ఓ పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న ఆమె తన బిడ్డ కోసం మరింత కష్టపడింది. చిన్నతనం నుంచి బుమ్రాకు క్రికెట్పై ఉన్న ఇష్టాన్ని పసిగట్టిన తల్లి దల్జీత్ కౌర్ బుమ్రాను క్రికెట్ వైపు ప్రోత్సహించింది. తల్లితో కలిసి ఓ అద్దె ఇంట్లో ఉంటున్న సమయంలో బుమ్రా బాల్తో ఆడుకుంటూ ఉంటే కింద ఉన్న ఇంటి ఓనర్లకు సౌండొస్తే డిస్టర్బ్ అవుతుందని సరిగ్గా గోడ కింది భాగంలో బాల్ వేస్తూ ఆడుకునేవాడు బుమ్రా. అందుకే తాను అంత ఖచ్చితంగా యార్కర్లు వేయగలుగుతున్నానని ఒకానొక సందర్భంలో బుమ్రానే చెప్పాడు.
I used to sleep and this used to irritate me no end.
Much you have troubled me with the ball, no?
అంత కఠినమైన పరిస్థితుల నుంచి ఎంతో కష్టపడి బుమ్రా మేటి బౌలర్గా ఎదిగాడు. భర్త అండలేకపోయినా, అత్తింటివారు పట్టించుకోకపోయినా బుమ్రా తల్లి ఓ యోధురాలిలా బుమ్రాను గొప్ప బౌలర్గా తయారు చేసింది. తల్లి పడిన కష్టాన్ని, ఆమె కలలను ఒమ్ము చేయకుండా బుమ్రా కూడా ఎంతో శ్రమించాడు. జాతీయ జట్టులోకి రాకముందు బుమ్రా పడిన కష్టం అంతా ఇంతా కాదు. ఒక జత షూ, ఒక జత స్పోర్ట్స్ డ్రెస్ మాత్రమే ఉంటే వాటినే ప్రతిరోజూ శుభ్రం చేసుకుని స్టేడియానికి వెళ్లేవాణ్ణని బుమ్రానే తన లైఫ్ గురించి అనేక సందర్భాల్లో తెలిపారు.
When he was 5 years, I lost my husband.
After that, we couldn't afford anything. I have one pair of shoes, I have to have one pair of t-shirts, I used to wash them everywhere and use it again and again. So as a child, you hear stories that sometimes these things happen, that some people come and watch you and you get picked up like this. But I
ఇలా ఎన్నో ఎదురుదెబ్బలను, క్రికెట్ భాషలో చెప్పాలంటే కష్టాలనే బౌన్సర్లను ఎదుర్కొని రాటుదేలాడు ఈ యార్కర్ కింగ్. దేశం కోసం ఒంటరిగా ఎదిగాడు. దేశం గర్వించే ఆటగాడయ్యాడు. తనకు మాత్రమే సాధ్యమైన అత్యంత క్లిష్టమైన బౌలింగ్ యాక్షన్తో టీమిండియాను విశ్వ విజేతగా నిలిపాడు. ఇండియన్ క్రికెట్ టీంలో ఇప్పుడు బుమ్రా పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందనడంలో సందేహం లేదు. జిజియాబాయ్ ఓ శివాజీని పెంచినట్టు తన కొడుకుని పెంచిన దల్జీత్ కౌర్ లాంటి తల్లి నిజంగా అందరికీ ఆదర్శం. అమ్మ కష్టం తెలుసుకుని లక్ష్యం వైపు పరుగులు తీస్తున్న బుమ్రా నేటి యువ క్రికెటర్లకు, యువతకు స్ఫూర్తి, మార్గదర్శి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.